బెస్ట్ వెరికోస్ వైన్స్ చికిత్సనే పొందండి. నొప్పి లేని చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి ఈ యొక్క రుచక యోగం యోగిస్తుందా, ఏమైనా మిశ్రమ ఫలితాలు ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా రుచక యోగం ఉన్న సమయమునందు గురువు స్వక్షేత్రంలో ఉన్నట్టుగానే లెక్క. అదేంటండి గురు స్వక్షేత్రంలో ఎట్లా అండి? గురువు యొక్క సొంతిల్లు ఈ రెండు కదా, ధనుస్సు లేకుంటే మీనం కదా. మరి ఆయన వచ్చి కర్కాటకంలో ఉన్నాడు కదా అంటే, గురువు అనేటువంటి ఆయన పేరు గురువు కాదండి, బృహస్పతి. ఆయన నక్షత్రం పునర్వసు నక్షత్రం. ఆ యొక్క నక్షత్రం యొక్క రాశి కర్కాటక రాశి. ఇప్పుడు మా ఇల్లు వేరు, మా అన్న వాళ్ళ ఇల్లు వేరు కాదుగా, లేదా మా ఇల్లు మా నాన్న కట్టిన ఇంకొక ఇల్లు వేరు కాదుగా, మా అమ్మమ్మ గారి ఇల్లు వేరు కాదుగా. కాబట్టి వాస్తవంగా ఎండాకాలంలో లేదా ఏదైనా వానాకాలంలో ఫలానా ప్రాంతం నాకు అంత బాగోదు అనుకోండి, అక్కడ మా యొక్క అమ్మమ్మ గారి ఇల్లు ఉంది అని అంటే నేనంత సేఫ్గానే ఉంటాను కదా. కాబట్టి ఆ ప్రకారంగా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క కర్కాటక రాశి వారికి స్వక్షేత్రంలో ఆ యొక్క లగ్నంలో గురువు ఉండడం లాభంతోనే సమానం అని చెప్పొచ్చు. ద్వితీయంలో కేతు మాత్రం ఫైనాన్షియల్ స్ట్రగ్లింగ్స్ని హెవీ చేస్తాడు. తృతీయ స్థానంలో ఉన్న కుజుడు విపరీతమైనటువంటి మానసిక వేదన, వీరు ఏవి ఎక్స్ప్రెస్ చేయలేని పరిస్థితుల్లో ఉంటారు. ఏదైనా చెప్పాలనుకొని చెప్పరు. కొంతమంది చూడండి, ఎవరినన్నా ప్రేమిస్తే ప్రేమించాలని చెప్పాలనుకుంటారు, చెప్పలేరు. లేదా ఆఫీస్లో వీళ్ళకి సంబంధించిన సఫకేషన్ గురించి చెప్పాలనుకుంటారు, చెప్పలేరు. కొంతమంది ఆడవాళ్ళు అబ్యూస్కి గురవుతున్నా అలా తట్టుకొని ఉంటూ ఉంటారు. ఇవన్నీ కూడా బ్లండర్ మిస్టేక్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఎందుకు అలా జరుగుతాయంటే, శుక్రుడు నీచంలో తృతీయ స్థానంలో ఉంటే మీరు ఎవరితో అయినా కమ్యూనికేట్ చేద్దాం అనుకుంటే చేయలేకపోతారు ప్రాపర్గా. ఒకటి భయం, ఒకటి ఏమనుకుంటారో అనేటువంటి తత్వం, ఒకటి ఇంట్రోవర్ట్, వాళ్ళు ఇంట్రోవర్ట్గా ఉండడం వలన ఎట్టి పరిస్థితుల్లో ఇలాంటివన్నీ పక్కకు పెట్టి మీరు ఏమైతే చెప్పాలనుకుంటున్నారో ధైర్యంగా చెప్పండి, ఖచ్చితంగా మీకు అద్భుతంగా ఉంటుంది. ఇక విశేషంగా నాలుగవ స్థానంలో సూర్యుడు అంటే ఒక మీకున్నటువంటి ఒక అధికరణ సిద్ధి మీ కుటుంబంలో, అంటే మీరు బయట అద్భుతం, మీరు అసలు కింగ్, ఇంటికి వెళ్తే మాత్రం మొత్తం సేనాధిపతి కంటే దారుణంగా ఉంటుందన్నమాట పరిస్థితి అనేటువంటి విధంగా ఎలా ఉంటుంది? అలా అంటే నేను ఎగ్జాంపుల్ చెప్పాను, అలా కాదు. అంటే మీరు ఎక్కడైతే అద్భుతంగా ఉండేటువంటి ప్లేసెస్ ఉంటాయో మీరు మళ్ళా ప్లేస్ దాటితే అంత సేఫ్గా అంత అద్భుతంగా ఉండరు. సూర్యుడు రాశి అది మొత్తం నవగ్రహాలకి కూడా అధిపతి కాబట్టి విశేషంగా సూర్యుడు అధిపతిగా ఉన్నటువంటి క్షేత్రములన్నీ బాగా ఉంటాయి. ఆయన అధిపతిగా లేనటువంటి ఈ యొక్క తుల లాంటివి మాత్రం అంత సేఫ్గా ఉండవు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే పంచమ స్థానంలో రుచక యోగం అనేటువంటిది జరుగుతుంది. వివాహాలు, ప్రేమించి వివాహాలు, ఏదైనా సరే ఎవరినన్నా సరే ఒక రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళు వీళ్ళందరూ కూడా బాగుంటుంది. కానీ ఇక్కడ కాస్త డబ్బు ఖర్చు అవుతుంది. వారితో మీరు ఏదన్నా సరే వ్యాపార సంబంధితమైనటువంటి లావాదేవీలు, పార్ట్నర్షిప్స్ కూడా పెట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసి ఆలోచించి వ్యాపార సంబంధితమైన నిర్ణయాలు తీసుకోవడం మంచిది.
ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పే విషయాలు మాత్రమే. ఇన్ డీటెయిల్గా జాతకం కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. డీటెయిల్గా 70 పేజీల్లో జాతకం మీకు చెప్పి హాఫ్ అన్ అవర్ పాటు మీతో డీటెయిల్గా జాతకం గురించి మాట్లాడము. ఆ తర్వాతకి ఏమైనా రెమెడీస్ ఇంకా మీ పర్సనల్ జాతకరీత్యా ఉంటే కూడా చెప్పడం జరుగుతుంది. అలాగే అందరూ కూడా ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇప్పటి వరకు మనం గోచారరీత్యా మీ రాశికి సంబంధించి మనము ఏం జరగబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పాం. ఏ మంత్రం చదవాలి అనేటువంటి విషయానికి వస్తే, రుచక యోగం అనగానే సర్ప సంబంధితమైనటువంటి మంత్రం చదివినా, ఏదైనా జపం చేసినా, అలాగే ఏదైనా సరే సర్ప సంబంధితమైనటువంటి రెమెడీస్ చేసుకున్నా చాలా బాగా కలిసి వస్తుంది. అందులో భాగంగా నవనాగ మంత్రం ఒకటి ఉంటుందండి. ఆ మంత్రాన్ని నిత్యం 11 సార్లు చదవడం వల్ల విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే, అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదా. మరొకసారి చెప్తున్నా మంత్రాన్ని. అనంతం వాసుకిం శేషం పద్మనాభంచ కంబలం శంఖపాలం ధృతారాష్ట్రం తక్షకం కాళీయం తదాహ. విశేషంగా పరమశివుడి మెడలో ఉన్నటువంటి వాసుకి దగ్గర నుండి పద్మనాభస్వామి కింద ఉన్నటువంటి సర్పము పద్మనాభుడి వరకు, విష్ణుమూర్తి కింద ఉన్న సర్పం పద్మనాభుడి వరకు కూడా నవనాగులకు సంబంధించిన ఈ మంత్రం రోజు 11 సార్లు పఠించిన మాత్రం చేత విశేషంగా సర్ప సంబంధిత కుజదోషములు ఏమైనా ఉంటే కూడా పోవడం జరుగుతుంది. ఇవే కాకుండా ప్రతి మంగళవారం కూడా ఒక 11 మంగళవారాల పాటు ఈ కార్తీక మాసంలో, ఈ యొక్క నవంబర్ మాసంలో ఉన్న మంగళవారం నాడు ప్రారంభించి మీకు దగ్గరలో ఉన్న పూజా స్టోర్స్లో పుట్టమన్ను అనేది దొరుకుతుంది. మనం ఏదైనా వాల్మీకి విచ్ఛిన్న దోషం కానీ, ఏదైనా సర్పాన్ని సంహరించిన దోషం ఏమైనా ఉంటే కూడా అవన్నీ దోషములు కూడా ఈ యొక్క పుట్టను కూల్చడం వల్ల, పామును చంపడం వల్ల వస్తుంది. కాబట్టి పుట్టమన్ను తీసుకొని పోండి. ఏదైనా పూజా స్టోర్కి వెళ్ళి పుట్టమన్ను అడిగితే ఇస్తారు, అది 30-40 రూపాయల్లో ఉంటుంది. ఆవు పాలు తీసుకెళ్ళండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడుగుతున్నారు, ఏంటంటే పాలు పోయగానే పాము ఆ నోరు తెచ్చి తాగుతుందా అని అడిగారు మొన్న ఒక ఆయన. ఎట్టి పరిస్థితుల్లో పాలు పోసేది పాము కోసం కాదు, చాలా మిస్కన్సెప్షన్లో ఉన్నారు. ఈ పుట్టమన్ను తీసుకెళ్లి వేసిన తర్వాత పుట్టలో పోయడం వల్ల ఆ పుట్టమన్ను పాలు కలిస్తే గట్టి పడుతుంది. కాబట్టి సర్పానికి నివాసం ఇచ్చినటువంటి దాని వలన మీకు సర్పదోషములుంటే పోతాయి. కాబట్టి ఆ పుట్టలో పుట్టమన్ను వేసి పాలు పోయడం అనేటువంటిది ప్రతీతి, అంతే తప్ప పాము పాలు తాగడానికి కాదు. ఒకవేళ అక్కడ మీరు పెట్టడం వల్ల పాము తాగుతుంది అది అనుకుంటే అది వేరే సంగతి. కానీ అసలు అయితే పాము పాలు తాగదు. మీరు మామూలుగా నైవేద్యంగా అక్కడ పెడితే ఏమో చెప్పలేం, దానికి ఎప్పుడన్నా సరే క్షీరంని నీరు అనుకొని వచ్చి తాగేటువంటి సందర్భాలు ఉండొచ్చు కూడా. కానీ మనం పోసేటువంటిది మాత్రం, పుట్టలో పోసేది మాత్రం దాని యొక్క నివాసం కోసం. దీనివలన కూడా సర్పదోషములు, కుజదోషములు ఏమైనా ఉంటే విశేషంగా పోవడం జరుగుతుంది. కాబట్టి చాలామంది ఈ సర్ప సంబంధిత దోషములు ఉన్న వాళ్ళు ఏవైనా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి క్షేత్రాలు ఉంటాయి. ఉదాహరణకు మోపిదేవి ఉంది, మన హైదరాబాద్లో స్కందగిరి ఉందనుకోండి. అక్కడికి వెళ్ళగానే మీరు చేయాల్సిన పని ఏంటంటే ఆ క్షేత్రంలో ఏమైనా మట్టి ఉంటుంది కదా, అక్కడ ఉన్న మట్టి మనుషులు తొక్కిందైనా పర్లేదు, ఆ మట్టి కొంచెం తీసుకొని కవర్లో వేసుకోండి. ఇలా మొత్తం ఒక 6 నుంచి 11 క్షేత్రాల యొక్క మట్టి తీసుకురావాలి. అది కొక్కి, తిరుత్తని, పళని, స్వామివారి కళ్యాణం చేసుకున్నటువంటి చోట్లు చాలా ఉంటాయి. ఇంకా ఆ క్షేత్రముల దగ్గరికి వెళ్ళి మట్టి తీసుకొచ్చి అవన్నీ కూడా మంచిగా స్టోర్ చేసుకొని ప్రతి మంగళవారం నీళ్ళలో వేసుకొని మీకు ఎప్పుడన్నా చౌపోటు వేసినా, ఏదైనా విపరీతమైనటువంటి మానసికమైన లో ఉన్న ఆ మట్టి నీళ్ళలో వేసుకొని స్నానం చేయడం, అంటే ఒక మగ్గులో పోసుకొని స్నానం చేసి తర్వాత మామూలు స్నానం చేయడం వల్ల ఈ మృత్తికా స్నానం అంటారు. ఇలా మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్పదోషములన్నీ కూడా దీనివల్ల పోతాయి. చూసారా, మనం వేలకు వేలు ఖర్చు పెట్టి చేసేటువంటి దానికంటే కూడా విశేషమైన రెమెడీస్ ఇవి. ఇలా ఈ యొక్క రుచక యోగం ఉన్నప్పుడు చేసుకోవడం విశేషమైన సత్ఫలితాలు పొందవచ్చు. ఇక జాతకానికి సంబంధించి కూడా ఎవరికన్నా కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place ఉంటేనే ఖచ్చితంగా జాతకం చెప్తాం. ఎట్టి పరిస్థితుల్లో అవి లేకుండా ఎవరు కూడా మమ్మల్ని ఫోన్ చేసి అడిగే పని కూడా చేయకండి. దయచేసి రాత్రి 9 తర్వాత కొంతమంది ఫోన్ చేస్తున్నారు, అలా చేయకుండా ఉంటే మంచిది. విశేషంగా ఈ వీడియో చూస్తున్నటువంటి వాళ్ళు చూసి వెళ్ళిపోతున్నారు తప్ప లైక్ చేయట్లేదు. మేము చెప్పినటువంటి మ్యాటర్ కనుక ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఇంకొంతమందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాలాంటి వాళ్ళకి ఇంకా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.